Soft Services A to Z, The Secret of Success. Please visit us online.
జయాపజయాలు దైవాదీనాలు. మనం ఏదైనా ఒక పనిని చేయాలని అనుకోవడం, అలాగే అనుకున్న ఆ పనిని చేయడం, ఇదంతా మన కంట్రోల్లోనే ఉంటుంది. కానీ అలా మనచేత చేయబడిన పనుల యొక్క రిసల్ట్స్ గాని, వాటి ద్వారా ఎదురయ్యే కాన్సిక్వెన్సెస్ గాని మన కంట్రోల్లో ఉండవు. అలా మనం చేసిన పనులకు రాబోవు ఫలితాలపై మనకు నియంత్రణ లేనప్పుడు, అవి మనం కోరుకుంటున్న విధంగా ఉండాలని అనుకోవడం వల్ల ఏ విధమైన ప్రయోజనం ఉండదు. అందుకే రాబోవు ఫలితాల గురించి ఆలోచించే బదులుగా, మన డ్యూటీని చేసే సమయంలోనే నిస్వార్థంతో కోరికలను అదుపులో ఉంచుకుని, ఏ పని మంచిదో ఏ పని మంచిది కాదో ఆలోచించి విధులు నిర్వర్తించాలి. అవే మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి. మన భవిష్యత్తు భగవంతుని చేత నిర్ణయించబడదు, కానీ మన విధి నిర్వహణ వైపు మనం నడిచే సమయంలో మన మనసులోని ఆలోచనలు మనం చేసే చర్యలను నియంత్రించడం ద్వారా మాత్రమే మన భవిష్యత్తు నిర్ణయించబడుతుంది. మనకు అనుకూలమైన ప్రతిఫలం కోసం మాత్రమే కాకుండా, నిర్విరామంగా మంచి ఆలోచనలతో సన్మార్గాన్ని ఎంచుకుని మన విధులను నిర్వర్తించాలి. ఎటువంటి విపరీతమైన పరిస్థితులలో కూడా మనం స్థిరమైన మానసిక స్థితితో ఉండాలి. అలా చేసినప్పటికీ కూడా వచ్చిన ఫలితాలకు మనమే కారణమని ఎప్పుడూ భావించవద్దు. ఇదే గీతాసారం కూడా. సాధారణంగా మనం చేసిన పనులకు క్రెడిట్ వచ్చినప్పుడు ఇలా భావించడం జరుగుతుంది. ఆ క్రెడిట్ని తీసుకునే మొదటి వ్యక్తి మనమే. కానీ మనం చేసిన పనిలో మనం వైఫల్యం చెందినట్లయితే ఆ ఫెయిల్యూర్కి మాత్రం ఇతరులను నిందిస్తాము. మనం అలా చేయకుండా ఉండాలంటే మనస్సును స్థిరంగా ఉంచుకోవాలి. జయం కలిగినప్పుడు పొంగిపోవడం, అపజయం కలిగినప్పుడు కుంగిపోవడం కాకుండా, మనం చేసిన పనులకు ఫలితాలు ఎలా ఉన్నా కూడా మనం స్థిరంగా నిశ్చలంగా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. అలా ప్రయత్నం చేస్తూ ఉంటే క్రమంగా మనకు మనసును స్థిరంగా నిశ్చలంగా ఉంచుకోవడం అలవాటు అవుతుంది. ఆ గాంభీర్యంతో కూడిన నిశ్చలత్వం మనల్ని కర్మయోగులుగా నిలుపుతుంది.
మీకు అవసరమైన పర్సనల్ సేవల కోసం దయచేసి సంప్రదించండి. Soft Services A to Z, The Secret of Success. WhatsApp 9247251326. ధన్యవాదములు.